ఆగండి ఆగండి ఆగండి, వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఈరోజు నేను వీడియోలో ఏం చేస్తున్నానంటే మొక్క అయితే పెట్టాలనుకుంటున్నాను. మొక్క అయితే స్టార్ట్ చేశాను. నాకు మొక్కలంటే చాలా పిచ్చి. అయితే వేరే మొక్క అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈ టబ్ అయితే వేస్ట్గా ఉంది, దాన్ని అయితే దాంట్లో మొక్క పెడదామని అనుకుంటున్నాను. మట్టి చూసారా, పక్కన నల్ల మట్టి ఉంది. ఆ మట్టి ఏంటంటే పేడ అలాగే మట్టి కలిపి కొన్ని ఆకులు అలాగే వెజిటేబుల్స్ కలిపి పక్కన చాలా రోజులు అయితే దాచాను. ఆ మట్టి అయితే లాస్ట్కి ఇలా బ్లాక్ మట్టిలాగా వచ్చేసింది. అది చాలా హెల్దీ అంటారు, అంటే మొక్కలకి చాలా బలం అనమాట, ఎరువులా పనిచేస్తుంది అంటారు కదండి. నేనైతే ఏ మొక్క పెట్టబోతున్నానంటే శంకు పువ్వుల మొక్క అండి. అంటే శివుడికి చాలా ఇష్టమైన మొక్క అని అంటారు. మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఆ మొక్కను పెట్టబోతున్నాను. అదేంటంటే ఎలా పెరుగుతుందో చూద్దాం. ఈ టబ్లో అయితే వేస్తాను. చాలా మొక్కలు వచ్చాయి. అయితే ఆ మొక్కకి ఓ షేప్ అనేది ఇద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మొక్కనైతే నాటి అది బ్రతికిన తర్వాత దానికైతే షేప్ ఇద్దాం అనుకుంటున్నాను. నేను వీడియోలో చూసాను, వేరే వాళ్ళు పెట్టిన వీడియోలో, అంటే ఈ యూట్యూబ్లో కాదండి, మామూలుగా ఇన్స్టాగ్రామ్లో చూసాను. చాలా బాగుంది, నేను కూడా ట్రై చేస్తున్నాను. అదిగోండి మట్టి నల్ల బంగారంలా ఉంది భలే, కానీ చాలా బాగుందండి మట్టి మాత్రం. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. నేను వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే ఆ మొక్కను కూడా మీకు చూపిస్తాను. పక్కనే వచ్చింది మొక్క, చిన్న మొక్క వచ్చింది. ఆ మొక్కను తీసుకొచ్చి ఈ బకెట్లో అయితే వేస్తున్నాను. కిందే ఉంచేయవచ్చు కదా అని అనుకుని ఉంటారు, కాదండి. నేను దానికి ఒక షేప్ లాగా, రౌండ్ షేప్ లాగా చేద్దామని ఇంకా ఇందులో అయితే బకెట్లో అయితే పెడుతున్నాను. ఈ బకెట్ అయితే వేస్ట్గా ఉంది, అందుకే మొక్కలు యూజ్ చేసుకోవడం మంచిదని వేస్ట్గా పడేయడం ఎందుకని అలా పెట్టాను. మీలో ఎవరికైనా నా వీడియోలు చూస్తున్న వాళ్ళకి మొక్కలు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం మొక్కలు పెంచడం అంటే. అలాగే మొక్కను కూడా చూపిస్తాను, ఇందులో అయితే చూడండి మొక్క కూడా ఉంటుంది.